కొందరు తల్లులు కొడుకుల్ని అత్తగారింటికాడ ఆ ఇంటికి యజమాని స్థానంలో ఉండాల్సిన మనిషిని ఎట్లా చేస్తారు తెలుసా? కూలోడు, పాలోడు, పైసలు ఇస్తే పనిచేసేటోడు అనే స్థాయిలో నిలబెడతారు. ఇంకా పిల్లని చేసుకున్న కాడ కొడుకులు లేరనుకోండి, ఇక కర్త కర్మ క్రియ అన్నీ అయి కొడుకు రూపంలో నడిపిస్తుంది. ఆ నడిపించి ఏమన్నా సింహాసనం మీద కూకుండా పెడుతుందా అని అంటే ఒక సామెత ఉంటుంది కదా, కనకపు సింహాసనం మీద శునకాన్ని కూర్చుండబెడితే దాని బుద్ధి చూపిస్తుంది అని అన్నట్టుగా ఇంటి పెద్దగా యజమానిలాగా ఉండాల్సిన మనిషిని కూలోని లెక్క పాలోని కంటే హీనమైన స్థాయిలో ప్రవర్తించేటట్టు చేసి బ్రెయిన్ వాష్ చేసి వాడిని ఒక పిచ్చోని లెక్క చూపిస్తుంది అన్నట్టు అత్తగారి సైడ్ అందరికీ. ఏమని చెప్తారు తెలుసా? ఇప్పుడు కొడుకులు లేని ఫ్యామిలీలా అప్పులున్నా సప్పులున్నా అల్లుండ్లకే. అల్లుండ్లకి ఎవడైనా అప్పులు పెడతారా చెప్పండి? కొడుకులే కట్టే స్థితిలో లేరు. ఏదన్నా రూపాయి సాపాయి ముద్దలు ఉంటే అల్లుండ్లకి చెందుతాయి కదా, అవి ఎప్పటికైనా రావాల్సినవే. కానీ వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? అది ఎప్పటికైనా రావాల్సిందే వస్తుంది. కానీ ఇంకా అత్తలై చేసుకున్న పిల్లలై రక్తం దాగి కడుపు నింపుకుంటారు అన్నట్టు. అంటే వియ్యపురాల్ని కోడళ్ళనే కాదు, వాళ్ళ ఇచ్చిన కోడళ్ళని ఇచ్చిన తల్లిదండ్రులను కూడా, తల్లిని కూడా పిశాచి లెక్క పీక్క తిని అది ఏ ఒక్క రోజు కూడా మన ఇంట్లకు కోడలు లెక్క అడుగు పంపించినందుకు బిడ్డను ఏ ఒక్క రోజు కూడా ప్రశాంతంగా నిద్రపోకుండా పిశాచి లెక్క పీక్క తిని రక్తం తాగి అంత ప్రవర్తన నరకం చూపిస్తుంది కొడుకు ద్వారా. అంటే వీళ్ళు ఏం చెప్తారు తెలుసా? అరే నీకు అక్కడ ఎవరు మొగోళ్ళు లేరు కదా, నువ్వు మంచిగా ఉండాలి, బరువు బాధ్యతగా ఉండాలి బిడ్డ, అది రూపాయి నువ్వు కాపాడుకున్నావు అనుకో అది రేపు నీకు వస్తుంది, నీ పిల్లలకి వస్తుంది అని ఇట్లా చెప్పరు. ఏదైనా బాధ్యత కొద్ది నిలబడాల్సిన టైం వచ్చినప్పుడు అరే నువ్వు నిలబడుడేంద్రా, నువ్వేమన్నా కూలోని వారా, ఫర్ సపోజ్ ఒక బండి మీద 1 కిలోమీటర్ దూరం తీసుకెళ్ళాల్సిన అవసరం వచ్చినా సరే అరే వాళ్ళు పోతే బస్ ఛార్జ్ పెట్టుకొని పోతే ఎంత ఖర్చు అవుతుందిరా, నువ్వెందుకురా 50 రూపాయల పెట్రోల్ పోసుకొని పోవాలి, నువ్వేమన్నా వాడికి కూలోలువా, పాలోనివా, పని మనిషివా అని చెప్పి ఏం చేస్తారు తెలుసా? వానికి బండికి పెట్రోల్ కొట్టియాలి, వానికి పెట్రోల్ కొట్టియాలి, వాని ఖర్చులన్నీ చూసుకోవాలి. అదే మనం ఆటో కిరాయి పట్టుకొని 1000 రూపాయలు పట్టుకొని పోతే ఎంత కిరాయి అవుతుందో అంత ఖర్చులు పెట్టిస్తారు. ఇంకేమన్నా ముద్దలు ఉంటే అవి తిన్నవి కాకుండా అదనంగా అప్పులు చేపించి వదిలేపిస్తారు. మళ్ళీ చూడ్డానికి మాత్రం మాకేం తెలియదమ్మా, మేము అసలు మస్తు అమాయకురాళ్ళము, మాకేం సంబంధం లేదు, అసలు మాకే ఇక్కడ దిక్కు సక్కి లేదు అని అన్నట్టుగా పోయి అక్కడ అప్పులు చేసి వచ్చుకుండట. సిగ్గులేనోడు, అసలు వానికి ఏమన్నా కొంచెమన్నా బుద్ధి ఉందా అని అంటారు. కానీ కొడుకులకి ఏం చెప్తారు తెలుసా? అరే నువ్వేం రూపాయి పట్టించుకోకు, రూపాయి అప్పు తేకు, ఏ పని చేయకురా కొడుకు, ఏమన్నా పని చేసినా బిజినెస్ చేసినా ఏ పని చేయకు, పక్కకు నిల్సో గంతే, అది చేసిన కొద్దీ చూడు, రూపాయి అప్పు తేకు, సప్పు తేకు, రూపాయి కట్టకు, ముద్ద చేయకు, కానీ తాగడానికి మాత్రం అడుక్కొని తాగు అని చెప్తారు.